అందరికీ నమస్కారం. The federal Andhra Pradesh channel కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాజధాని నగర నిర్మాణం గడిచిన పదేళ్లగా వివాదాస్పదంగానే కొనసాగుతోంది. ఇప్పుడు మరోసారి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సెకండ్ ఫేజ్ భూ సమీకరణకు ప్రయత్నాలు ముమ్మరం చేయడంతో చాలా అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే యాభై రెండు వేల ఎకరాల పైబడినటువంటి భూమిని ప్రభుత్వం దగ్గర ఉంచుకోగా ఇప్పుడు అదనంగా నలభై నాలుగు వేల ఏడు వందల ఎకరాల పైబడినటువంటి భూమి సమీకరిస్తాము అనేటువంటి రీతిలో ప్రతిపాదనలు సిద్ధం చేసిన దాని మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే ఉన్న భూముల్లో రాజధాని నగర నిర్మాణ పనులు అరకొరగా సాగుతున్నటువంటి తరుణంలో అదనంగా భూములు సేకరించి ఏం చేస్తారు అన్న దాని మీద ప్రశ్నలు వినిపిస్తున్నాయి. దీంతో అసలు రాజధాని నగర నిర్మాణం ఎందుకు వివాదాస్పదం అవుతుంది, సెకండ్ ఫేజ్ భూ సమీకరణ మీద అభ్యంతరాలు ఏంటి, ఎందుకని జనంలో భిన్నాభిప్రాయాలు ఉంటున్నాయి? ఈ విషయం మీద మనతో మాట్లాడడానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ అధ్యక్షులు, అదేవిధంగా అడ్వకేట్, వివిధ ప్రజా సమస్యల మీద నిత్యం స్పందించేటువంటి మేడా శ్రీనివాస్ ఉన్నారు. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్కారం సార్.
శ్రీనివాస్ గారు, రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మళ్ళీ కొత్తగా సెకండ్ ఫేజ్ భూ సమీకరణకు సన్నాహాలు చేస్తున్నారు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు? నలభై నాలుగు వేల ఎకరాల అదనంగా భూ సమీకరణ ప్రయత్నాల్ని మీరు ఏమంటారు?
ఇప్పటికే రాష్ట్ర విభజన అనంతరం సిఆర్డిఏ ముసుగులో సుమారు ముప్పై ఎనిమిది వేల ఎకరాల భూమిని ఆ కలెక్ట్ చేశారు. సో that ఆ రైతులు ఈ రోజుకి కూడా సరైనటువంటి ఒక మంచి జీవితాన్ని ఎంజాయ్ చేయడానికి లేకుండా పోయింది. వాళ్ళు ఈ పదేళ్లుగా రోడ్లెక్కి ఉద్యమాలు చేయడం, ఆ అహోరాత్రులు ఆర్తనాదాలు పెట్టడం ఇదే చూసాం. పైగా దానికి సరైనటువంటి పరిష్కారం ఈ రోజుకి చూపించకపోగా మరో నలభై నాలుగు వేల ఎకరాలని సేకరిస్తామంటే ఆంధ్రప్రదేశ్లో కాబట్టి ఈ పాలకుల పనితీరు చెల్లుబాటు అవుతుందండి. ఎందుకంటే ఇక్కడ ప్రజలందరూ కూడా అమాయకులు, ఏది చెప్పినా వింటారు. ప్రధానంగా ఇక్కడ కార్పొరేట్ మీడియా ఈ వాస్తవాల్ని బహిర్గతం చేయలేకపోవడం, అలాగే కార్పొరేట్ మీడియా అంతా కూడా ఈ పాలక వర్గానికి కొమ్ము కాయడం, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఇవన్నీ శాపంగా మారినాయండి. అందుకని ఖచ్చితంగా ఈ నలభై నాలుగు వేల ఎకరాల భూసేకరణ చేసే ముందు ఇప్పటిదాకా భూసేకరణ చేసినటువంటి రైతులకి అలాగే అభివృద్ధి మీద మొట్టమొదటి చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పిన తర్వాత ఆ నిర్ణయానికి వెళ్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని తెలియజేస్తాను.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు వాస్తవానికి ఇరవై తొమ్మిది వేల మంది రైతుల దగ్గర నుంచి ముప్పై రెండు వేల ఎకరాల భూమిని సమీకరించారు. దాంతో పాటుగా అదనంగా పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేల ఎకరాల భూమి ప్రభుత్వానికి సంబంధించిన భూమి ఉంది. అంతా కలిపితే యాభై రెండు వేల ఎకరాల ప్రభుత్వం దగ్గర ఉన్నాయి.
ఇందులో ఇప్పటి వరకు యాక్టివిటీ జరుగుతుంది ఐదు వందల ఎకరాలకు మించి లేదు. విట్టు, ఎస్ఆర్ఎం లాంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కావచ్చు, లేకుంటే ఇప్పుడున్న సచివాలయం, అసెంబ్లీ కావచ్చు, ఇది కాకుండా కొత్తగా కడుతున్న iconic towers, M L A quarters, civils అధికారుల భవనాలు, ఇవన్నీ చూసినా కానీ ఐదు వందల ఎకరాలు మించినటువంటి ప్రాంతంలో ప్రస్తుతం కార్యకలాపాలు లేవు. అలాంటిది యాభై వేల ఎకరాలు ప్రభుత్వం దగ్గర ఉండగా అదనంగా నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకుంటే అసలు ఏం చేస్తారంటారు? ఎందుకోసం అంటారు ఈ ప్రయత్నం?
మేము మొట్టమొదటి నుంచి మొట్టుకు మొత్తుకుంటుంది అదేనండి. ఈ రోజుకి కనీసం ఎమ్మెల్యే క్వార్టర్స్, ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళకు కూడా క్వార్టర్స్ కట్టలేనటువంటి స్థితిలో ఈరోజు ప్రభుత్వాలు ఉన్నాయండి. మరి ఇలాంటి పరిస్థితుల్లో భూమిని కలెక్ట్ చేయడం కాదండి, అసలు వెల్ఫేర్ చూడాలి, అలాగే రాష్ట్ర అభివృద్ధి మీద సరైనటువంటి అవగాహన ఉండాలి. ఇప్పటిదాకా ఈ ప్రభుత్వాలు, అంతకుముందు ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ రాజకీయ ఆధిపత్యానికి, అలాగే వాళ్ళకు ఉన్నటువంటి వ్యక్తిగత ప్రాబల్యాన్ని, వ్యక్తిగత వైరాలిటీని, ఈ రెండింటి మీద ఎక్కువగా దృష్టి పెట్టారు తప్ప ఈ రాష్ట్ర ప్రయోజనాలు కానీ ఈ రాష్ట్ర అభివృద్ధి మీద కానీ ఈ రోజుకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ రాష్ట్రంలో లేవు. ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి పిల్లాడు ఎక్కడికి పరాయి రాష్ట్రానికి వెళ్ళిపోవాలా, పరాయి దేశానికి వెళ్ళిపోవాలా అనే ఆలోచనతోనే ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్లో నాకు పలానా ఉపాధి దొరుకుతుంది అనే నమ్మకంతో ఈ రోజు ఏ చదువుకున్నటువంటి కుర్రాడు కూడా ఈరోజు ఆశలతో లేడు. ఏ పేరెంట్ కూడా ఆంధ్రప్రదేశ్లో బిడ్డ బిడ్డలను ఉంచడానికి సిద్ధపడతలేదు. ఇక్కడన్నీ కూడా ఏ ఒక ఒక విధమైనటువంటి భూనేరాల్లో పూర్తిగా మునిగిపోయి ఉన్నటువంటి ఈ ప్రభుత్వాల మీద ప్రజలకు నమ్మకం లేదు. ముందు భూమిని ప్రభుత్వం కలెక్ట్ చేసుకుంటుంది, సిఆర్డిఏ కావచ్చు, ఇంకొకటి ఇంకోటి కావచ్చు. అసలు భూమికే రక్షణ లేకుండా పోయింది ఇక్కడ. ఇక్కడ భూ వివాదాలు, అలాగే భూ దోపిడీలు అన్ని యథేచ్ఛగా జరుగుతున్నాయి. పేపర్లో అయితే మాత్రం ల్యాండ్ గ్రాబింగ్ మీద ఉక్కుపాదం తొక్కేస్తా ఉంటారు. ల్యాండ్ గ్రాబింగ్ అంతా ప్రభుత్వ అధికారులే చేస్తున్నారు, ఐఏఎస్ఎల్ని ఎదరపెట్టి మరి చేస్తున్నారు. మిస్యూజ్ ఆఫ్ పవర్స్, ప్రతి తహసీల్దారు కూడా, ప్రతి ఆర్డీఓ కూడా భూనేరాల్లో కీలక భాగస్వాములుగా ఉన్నారు. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఈ రోజుకి వాళ్ళ మీద ఏ విధమైన చర్యలు చేపట్టడం లేదు. ఆ ప్రభుత్వంలో చేశారు, ఈ ప్రభుత్వంలో చేశారు అన్నది కాదు. లా అనేది ఒకటే, rule is rule for all, equitable law, equitable society. ఈ రెండింటిని ఖచ్చితంగా ప్రభుత్వం మెయింటైన్ చేయాలి. దీని మీద ప్రభుత్వం వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని వీళ్ళు అనుకూలంగా రాజకీయంగా మలుచుకోవడానికే చూస్తున్నారు తప్ప ప్రజలకి న్యాయం చేద్దాం, సమాజాన్ని భద్రతగా ఉంచుదాం, అలాగే రైతులు కన్నీరు పెట్టకుండా రైతులు ఎంతో ఆనందంగా ఇచ్చినటువంటి భూమికి వాళ్ళకు సంతోషంగా ఉంచాలి అనే ఆలోచన గత ప్రభుత్వానికి లేదు, ఈ ప్రభుత్వానికి లేదు. ఈ పాలన, ఈ విధమైనటువంటి పాలనతో ఆంధ్రప్రదేశ్కి అయినా సరే ఏ విధమైనటువంటి అభివృద్ధి ఉండదు. ఇకపోతే అమరావతి ఆ రాజధానిగా చెప్తున్నటువంటి ఈ పాలకులకి మొట్టమొదటి నుంచి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒకటి చెప్తుంది సైంటిఫిక్ గా, ఇక్కడ అమరావతి అంత అనుకూలమైనటువంటి ప్రదేశం కాదు అని ఈ మధ్య కాలంలో ఎక్కడో భూకంపం తెలంగాణ ప్రాంతంతో పాటు అమరావతికి కూడా చాలా ప్రమాదం ఉందని చెప్పి రిక్టర్ స్కేలు ఆ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ చెప్తున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో దాని మీద సరైనటువంటి అవగాహన తీసుకోకుండా, దాని మీద శాస్త్రీయపరమైనటువంటి అవగాహన లేకుండా ఈరోజు ఎన్ని వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి భవంతులు పెడతా కడతారు? అసలు అది సేఫెస్ట్ ప్లేసా కాదా? దాని మీద ఒక అవగాహన ఉండాలి. ఒక పక్క ఒక పక్కనేమో కేంద్ర ప్రభుత్వం అమరావతికి భూకంపం ప్రమాదం ఉంది అని చెప్తుంది, అలాగే మరో ప్రక్క వేల కోట్ల రూపాయలు అమరావతికి అద్భుతమైనటువంటి పెట్టుబడులు వస్తున్నాయి అంటున్నారు. నిజంగా పెట్టుబడులు వస్తే ఏ ఏ స్థాయికి తీసుకెళ్తారు? అసలు ప్రభుత్వానికి ఒక స్పష్టమైనటువంటి అవగాహన లేదండి. ప్రభుత్వం ఎప్పుడు కూడా రాజకీయాలే దృష్టి కేంద్రీకరిస్తుంది, అధికారం మీద దృష్టి కేంద్రీకరిస్తుంది. కానీ ఈ పాలకుల మూలంగా ఆంధ్రప్రదేశ్కి చాలా ప్రమాదం ఉందని మేము మొట్టమొదటి నుంచి చెప్తున్నాం, అదే ఇప్పుడు చెప్తున్నాం.
శ్రీనివాస్ గారు, మీరు చాలా విషయాలు ప్రస్తావించారు. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విడిపోయి పదకొండేళ్లు అవుతోంది. పదకొండేళ్ల తర్వాత కూడా రాజధాని క్లారిటీ లేకుండా, రాజధాని నగర విషయంలో ఒక స్పష్టత లేకుండా first page, second page, third page ఇట్లా భూసేకరణ పెంచుకుంటూ పోతాం, భూములు లక్ష ఎకరాల వరకు సేకరిస్తాం అంటే ఇలా వేల వేల లక్షల ఎకరాలు సేకరించి రాజధాని కట్టడం అనేది ఎక్కడైనా జరిగిందా? అది సాధ్యమా? అది ఎంత మేరకు అవకాశం ఉందంటారు మీ అంచనా ప్రకారంగా?
ఈ పాలకులకి చేత కాదండి. ప్రస్తుతం ఉన్నటువంటి పాలకుల్లో అనేక అవినీతి కుంభకోణాల్లో కూరుకుపోయి ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టు చేస్తారు. కేంద్ర ప్రభుత్వానికి రాజకీయంగా ఏదైతే అవసరమో వాటిని వాళ్ళకు మేలు చేయడం కోసం, వాళ్ళ రాజకీయ అవసరాల అర్థం కోసం ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని తాకట్టు పెట్టడానికి ప్రస్తుత పాలకులు సిద్ధంగా ఉన్నారు. వీళ్ళు చెప్తున్నటువంటి అన్ని కూడా మసిపూసి మారేడుకాయ. పదకొండేళ్లుగా ఈ రోజుకి ఒక బెటర్ హాస్పిటల్, ఈ రోజు ఒక బెటర్ హాస్పిటల్ ఆంధ్రప్రదేశ్లో లేదండి. ఒక బెటర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ లేదు, కొత్తగా వచ్చినటువంటిది ఒకటి లేదు, ప్రభుత్వ సంస్థలు లేవు, ఉన్న సంస్థల్ని పరాయి రాష్ట్రాలకి పంపించేస్తున్నారు.
ఎస్
అసలు పదకొండేళ్ళుగా ఏళ్ళు సాధించలేనటువంటిది ఇప్పుడు కొత్తగా ఏదో సాధిస్తామంటే ఎవరు నమ్ముతారు? అలాగే ప్రత్యేక హోదా విభజన హామీల కోసం పార్లమెంట్లో ప్రశ్నించడానికి ఈ కూటమి ప్రభుత్వానికి కానీ అంత ముందుకు ప్రభుత్వానికి కానీ దమ్ము లేదు. మోడీని చూస్తే ఉత్తపోతున్నారు అక్కడ. ఎందుకంటే వీళ్ళకు వీళ్ళకు ఉన్నటువంటి బలహీనతలు, వీళ్ళు చేసినటువంటి అవినీతి కుంభకోణాలు, వీటిని కొంతమందికి ఏమో జైలు చూపిస్తున్నారు వాళ్ళు, వాళ్ళు చెప్పినట్టు వినకపోతే. అలాగే ఇక్కడ అపారమైనటువంటి ఖనిజ సంపదలు ఉన్నాయి. గొప్ప సంపన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఈ రాష్ట్రాన్ని ఈ రోజుకి అప్పుల రాష్ట్రంగా శాపం వెంటాడుతుంది. అప్పులు చే మరో కువైట్, దుబాయ్ కన్నా గొప్ప సంపన్న రాష్ట్రం ఏదైనా ఉందంటే ఒక ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవడానికి గర్వంగా ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్ని ఈరోజు వీళ్ళ చేతకానితనానికి, వీళ్ళ అధికార దాహానికి నిర్వీర్యం చేసేస్తున్నారు. కానీ ఈ ప్ర ఈ ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఇంకో యాభై ఏళ్ళైనా ఆంధ్రప్రదేశ్కి ఈ పాలకులు ఉన్నంత వరకు మనం రాజధాని చూడం. రాజధాని అనేది ఆంధ్రప్రదేశ్కి నెరవేరని కల అని ఎన్ని వేలైనా సరే బూడిదలో పోసినట్టే ఇదంతా కూడా ప్రజలకు భారం అవుతుంది. అప్పులు విపరీతంగా పెంచేస్తుంటారు వీళ్ళు దోచుకు తినడానికి. ఉదాహరణకి పోలవరం ప్రాజెక్టు పరిస్థితి అదే. పోలవరం ప్రాజెక్టు ఒకటి పూర్తి చేయలేకపోయారు, కానీ మళ్ళా బనకచర్ల ప్రాజెక్టు ఎనభై వేల కోట్ల రూపాయలతో చేస్తామని చెప్తున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్లో కాబట్టి సాధ్యం అవుతుందండి. ఇక్కడ ప్రజలు అమాయకులు కాబట్టి. అదే తెలంగాణలో కానీ తమిళనాడులో అయితే చెప్పుదెబ్బలు కొట్టేస్తారండి. ఆల్రెడీ ఆ నాయకులు రాష్ట్ర ప్రయోజనాలకే ఎక్కువ ఇంపార్టెన్స్. కారణం అక్కడ ప్రజలంటే భయం, ఇక్కడ ప్రజలంటే భయం లేకుండా పోయింది. ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్ ఈ పాలకులకి గుణపాఠం చెప్పేటటువంటి రోజు మరో జయాంధ్ర ఉద్యమం లాంటి ఉద్యమం ఖచ్చితంగా పుట్టాలండి. పుడితేనే సిగ్గు పాలక ఆంధ్రప్రదేశ్ ప్రజల పరిస్థితులు, బాధ, ఈ పేదరికం, ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో తెలుస్తుంది.
ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మీరు చెప్పినట్టు పూర్తిగా ప్రభుత్వాలు, పాలకులు వాళ్ళ వైఫల్యాల కారణంగానే ఇలాంటి సందిగ్ధం ఉంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని విషయంలో, ఇప్పుడు amaravati నగర నిర్మాణ విషయంలో మీరు చెప్పే పరిష్కారాలు ఏంటి, మీరు చెప్తున్నటువంటి మార్గాలు ఏంటంటారు?
అసలు రాజధాని మీద ఒక ఊహ లేదండి వీళ్ళకి. amaravati సేఫెస్టా కాదా, మొట్టమొదటి దాని మీద ఒక సైంటిఫిక్ ఒపీనియన్ ఉండాలండి. అది లేకుండా ఇప్పుడు పక్కనేమో భూకంపాలని భయపెడుతున్నారు, amaravati సేఫెస్ట్ ప్లేస్ కాదని ఈ శాస్త్రీయపరమైనటువంటి రిపోర్ట్లు ఈ మధ్యకాలంలో అనేక వచ్చినాయి. కేంద్ర ప్రభుత్వం కూడా చెప్తుంది. ఈ పరిస్థితుల్లో ఎన్ని వేల కోట్ల రూపాయలు amaravatiలో పోస్తారు, అలాగే ఎన్ని వేల ఎకరాలని అసలు ఆంధ్రప్రదేశ్ రాజధాని కట్టే ఆలోచన ఉందా? మీ భూదాహానికి మీ భూదాహానికి రాజకీయ దాహానికి దోపిడీ చేస్తూ మీ తరతరాలు రాజకీయ అధికారాన్ని మీరే అనుభవించే విధంగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారనేది అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. మీరు రాజధాని ఖచ్చితంగా కట్టలేరు. మీ చేతగానితనం ఇప్పుడే అర్థమవుతుంది. మరో యాభై ఏళ్ళు ఎన్నేళ్ళైనా సరే ఇదే పోకడలో పోస్తే ఆంధ్రప్రదేశ్కి రాజధాని అనేది చూడలేము. ఈ రాజధానిని బూచుగా చూపిస్తూ ఏళ్ల తరబడి దోపిడీ చేస్తారు. ఒక పక్కన కేంద్ర ప్రభుత్వం ఆనాడు గత గతంలో జగన్ గారి గవర్నమెంట్ లో మేము బోల్డంత డబ్బులు ఇచ్చాం, పోలవరం ప్రాజెక్టుకి ఇచ్చాం, అలాగే amaravati నిర్మాణానికి ఇచ్చామన్నారు. ఒక్క రూపాయి కూడా మేము మేము మాకు అధికారం ఇస్తే చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి మోసాలని బహిర్గతం చేస్తాం అని మోడీ ఆ రోజు ఢిల్లీ కేంద్రంగా మాట్లాడాడు. అనేక మంది అనేక మంది కేంద్ర మంత్రులు మాట్లాడారు. మరి ఈ రోజు ఏం మాట్లాడుతున్నారండి? మరి పోలవరం ప్రాజెక్ట్ నిధులు దోచుకున్నారు చంద్రబాబు నాయుడు అని మీరే కదా అన్నారు. ఈ రోజు దోచుకున్నటువంటి వ్యక్తికి మీరు ఏం చెప్తున్నారు? మీ సహాయ సహకారాలు అందిస్తున్నారు. అది అబద్ధమా నిజమా? మొట్టమొదటి తేలాలి కదా. అలాగే మీ గత ప్రభుత్వంలో అనేక అక్రమాలు చేశారు. అలాగే విభజన హామీల్ని ఒక్కదాన్ని కూడా మీరు ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేస్తలేదు. మీరు ఆంధ్రప్రదేశ్ని ఒక బంగారపు గనిని మీరు దోచుకోవడానికి వాడుకుంటున్నారు తప్ప ఆంధ్రప్రదేశ్ సంక్షేమం లేదు. ఆంధ్రప్రదేశ్ బాగుపడితే కేంద్రం పంచులు కొడతాయని చెప్పి మీకు ఒక భయం. ఆంధ్రప్రదేశ్ ఒక గొప్ప సంపన్న రాష్ట్రం, ఇక్కడ మేధావుల గని, ఈ రాష్ట్రం మేధావుల యొక్క సంపద సంపద అని కేంద్ర ప్రభుత్వానికి తెలుసు. ఇక్కడ కానీ అభివృద్ధి చెందితే కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయని తెలుసు. ఆంధ్రప్రదేశ్ని చూసి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అంటే కిట్టనటువంటి కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని సర్వనాశనం ఉద్దేశపూర్వకంగా చేస్తుంది. అందుకని ఈ పాలకులు చెప్పేటటువంటిది ఏది నమ్మే పరిస్థితి లేదు. గత్యంతరం లేక భయపెడుతూ, ప్రజలను భయపెడుతూ వీళ్ళ పాలన సాగిస్తున్నారు తప్ప వాస్తవానికి ఏ విధమైనటువంటి చిత్తశుద్ధితో పాలన సాగించడం లేదు. వీళ్ళు చెప్పే అన్ని కళ్ళబొల్లి కబుర్లు. పదకొండు సంవత్సరాలుగా ఎన్ని లక్షల కోట్లు మీరు దోచుకున్నారు, దాని మీద సమాధానం చెప్పాలి. ఇన్ని లక్షల కోట్లు అప్పులు చేశారు. ఈ రాష్ట్రంలో ఏ అభివృద్ధిని, ఏ జిల్లాలో ఏ అభివృద్ధిని మీరు ఎస్టాబ్లిష్ చేశారు? అలాగే విభజన తర్వాత ఒక్క ఒక్క ప్రాజెక్టు ఏదైనా
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు ఒక్క విషయం శ్రీనివాస్ గారు ఒక్క విషయం మే రెండవ తారీఖున ప్రధానమంత్రి మోదీ అమరావతికి వస్తున్నారు, అప్పటితో పనులన్నీ మళ్లీ పునఃప్రారంభమవుతాయి అని ఈ రోజు కేబినెట్ తర్వాత మంత్రులు ప్రకటించున్నారు. నిజంగా మోదీ రెండో తారీఖున మే నాడు ఆంధ్రప్రదేశ్కి వస్తే amaravati నగరం విషయంలో కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి ఏం చేయాలని మీరు ఆశిస్తున్నారు?
నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి రాజధాని అమలా అమరావతికి శంకుస్థాపన చేశారండి. శంకుస్థాపన చేస్తే ఎవరైనా ఆంధ్రప్రదేశ్ ప్రయోజనం కోరేటటువంటి ఏ పెద్ద మనిషి అయినా ఎవరైనా ఆ ధాన్యం భూమిలో వేసి పూజ చేస్తారు. కానీ ఆయన చేసింది మట్టి నీళ్లు పోశారు. మట్టి నీళ్లు శ్మశానంలో వేస్తారండి. ఆ ఆ సంకల్పంతో ఆ రోజు ఆ మహానుభావుడు ఆంధ్రప్రదేశ్ సర్వనాశనాన్ని ప్రధాన సాక్షిగా కోరాడు. ఈ రోజు రెండోసారి వచ్చి మరోసారి శంకుస్థాపన పనులు ప్రారంభం అంటే ఈ రాష్ట్రాన్ని ఏ స్థాయికి తీసుకెళ్దాం అనుకుంటున్నారో మాకైతే అర్థం కాదు. భయం వేస్తుంది. ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్కి వచ్చి మరోసారి ఆ పనులు ప్రారంభానికి ముహూర్తాలు పెడుతున్నారంటే ఆంధ్ర ఒక ఆంధ్రుడిగా నేను భయపడుతున్నాను. నా రాష్ట్రం ఏమైపోద్ది, నా ప్రజల భవిష్యత్తు ఏంటి అనే ఒక భయం వెంటాడుతుంది. ఎప్పుడు మీరు గమనించండి, కృష్ణా జిల్లాలో అంత ఘోరమైనటువంటి వరదలు ఎప్పుడు రాలేదు. బుడమేరు ఘోరమైనటువంటి వరదలతో మునిగిపోయింది. అక్కడ ఆ పరిస్థితులు ఏమీ ఏమీ లేవు. అసలు వీళ్ళకి ఒక అవగాహన లేదండి. ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి, ఈ రాష్ట్రంలో అనేక సోర్సెస్ ఉన్నాయి, దీన్ని అభివృద్ధి చేస్తే దేశవ్యాప్తంగా ఒక గొప్ప రాష్ట్రంగా మనం ఒక ఐకాన్గా చూపించుకోవచ్చు అనే ఆలోచన ఎవరికి లేదు. ఈ రాష్ట్రాన్ని పాడు చేయాలి, ఈ రాష్ట్రం ఎప్పుడు కూడా ఆకలితో అన్నార్తులు పెట్టాలి, ఈ రాష్ట్రంలో ఎవరు అభివృద్ధి చెందకూడదు, ఇదే కాన్సెప్ట్తో కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి భజన చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం.
Right right
అందుకని ఈ వీళ్ళ మూలంగా ఈ రాష్ట్రానికి మేలు జరగదు. ఒక ప్రత్యామ్నాయ తిరుగుబాటు అనేది ఆంధ్రప్రదేశ్లో వస్తేనే ఈ రాష్ట్రంలో ఒక మంచి రోజులు వస్తాయని మా ఆశ.
okay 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 thank you thank you Srinivas గారు, ఈ చర్చలో పాల్గొని మీ అభిప్రాయాలు మాతో పంచుకున్నందుకు. ఇది amaravati నగర నిర్మాణానికి సంబంధించి సెకండ్ ఫేజ్ పేరుతో మళ్ళీ మరొక నలభై నాలుగు వేల ఎకరాల భూమిని సమీకరించాలని రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాల మీద, ప్రతిపాదనల మీద మేడా శ్రీనివాస్ గారి అభిప్రాయం. ఈ చర్చని ఇలాంటి అభిప్రాయాలతో మరికొంతమందితో కూడా మనం కొనసాగిద్దాం. ఇది ఇప్పటికి. Thank you for watching.
Thank you sir.
Bye Srinivas గారు.
Thank you sir.